అండి, అవును, ఫేక్ అఘోరి మ్యారేజ్ చేసుకుంటారా?
ఒక్క నిమిషం. అఘోరి, ఒక్క నిమిషం.
ఒక నిమిషం, నేను చెప్తాను, సత్య నేను చెప్తాను,
అఘోరీలు జనాల మధ్యలోకి రారు. అఘోరీలు జనాల మధ్యలోకి రారు.
మీరు డాక్టరా?
అఘోరీలు జనాల మధ్యలోకి వస్తారా?
ఒక నిమిషము.
సెకండ్, మీరేమన్నా
అఘోరీలు జనాల మధ్యలోకి వస్తారా? అఘోరీలు వస్త్రాలు ధరిస్తారా? అఘోరీలు కారులో తిరుగుతారా? అఘోరీలు సిగరెట్లు తాగుతారా?
అఘోరి,
అఘోరీలు పెళ్లి చేసుకుంటారా?
నిమిషం,
మీరు ఆమె అఘోరి ఎలా చెప్తారు?
1 సెకండ్, 1 సెకండ్, నేను 1
అఘోరీలు జనాల్లోకి వస్తారా? అఘోరీలు బట్టలు వేసుకుంటారా? అఘోరీలు కారులో తిరుగుతారా? అఘోరీలు ఐఫోన్లు వేసుకుంటారా?
కాదు,
చెప్పు. అఘోరీలు పెళ్లి చేసుకుంటారా? నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు? నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు?
ఫ్రాడ్ అఘోరి, ఫ్రాడ్ కాదు.
నిజమే అఘోరీలు. అఘోరీలు జనాల మధ్యలోకి రారు. అఘోరీలు పూరీలు తినరు.
శ్రీనివాస్ అఘోరి మాత్రం ఫ్రాడ్, అన్ని అఘోరీలు కాదు, అన్ని అఘోరీలు కాదు.
అఘోరీలు బిర్యానీలు తినరు. అఘోరీలు ఎట్లా ఫ్రాడ్ నువ్వు అఘోరికి ఎట్లా సపోర్ట్?
ఎవరు?
ఉండండి, నేను చెప్తాను, ఒక నిమిషం నేను చెప్తా.
1 సెకండ్. అఘోరి అంటే ఎవరు?
అఘోరి అంటే ఒక శివ భక్తుడు.
అది తన అంగాన్ని శివుడికి సమర్పించుకుంటాడు.
ఒక శివ భక్తుడు ఎప్పుడు ఎప్పుడు శివ భక్తుడు ఉండేవాళ్ళే అఘోరి, కానీ వీడు కాదు.
ఒళ్ళంతా విభూతి రాసుకుంటాడు.
I respect all Aghoris, I respect all Aghoris, కానీ వీడు కాదు.
జనాల మధ్యలోకి రాడు. తన అఘోరిని ఎట్లా అంటావు? అఘోరి లిప్స్టిక్ పూసుకుంటారా?
మగోడు
అఘోరి లిప్స్టిక్ పూసుకుంటారా?
మేము ఫస్టే చెప్పామండి, నేను ఒక శివ భక్తుడు, అన్ని అఘోరీలు నా మంచి
భయ్యా, మగోడు.
నిజమైన అఘోరి అయితే మేము గౌరవిస్తాము.
అడిగాను.
నిజమైన అఘోరి అయితే గౌరవిస్తాము. తను ఫేక్, తను ఫేక్ అఘోరి, ఒరిజినల్
మిమ్మల్ని ఒక
ఫేక్ అఘోరి, అన్ని
కాదు.
క్వశ్చన్ అడగమంటారా?
ఒరిజినల్ అఘోరి వస్త్రాలు
అఘోరీలకి ఆల్ రెస్పెక్ట్ ఉంది.
క్వశ్చన్ అడగమంటారా?
ధరించదు. ఒరిజినల్ అఘోరి కారులో తిరగదు.
వద్దు, క్వశ్చన్ అడగమంటారా?
ఒరిజినల్ అఘోరి లిప్స్టిక్ పెట్టదు. ఒరిజినల్ అఘోరి సిగరెట్ తాగదు.
సత్య ఉండు, అడిగినే ఉండు సత్య, అడగండి. ఓకే, ప్రొసీడ్.
అడుగు
ఒక సెకండ్ అడగమంటారా?
అడగండి, అడగండి, అడగండి.
అడుగు.
మగోళ్ళని మగోళ్ళు అంటారు, ఆడవాళ్ళని ఆడవాళ్ళు అంటారు,
ఓకే ఓకే, కరెక్ట్ గా వినండి.
అవును, ఆపరేషన్ చేసుకుంటే ట్రాన్స్జెండర్ అంటారు.
వాళ్ళని ఏమంటారు?
ఎవరిని ఎవరిని ఎవరిని
ఆపరేషన్ చేసుకునే వాళ్ళు ట్రాన్స్జెండర్ అంటారు.
మీరు ఇప్పుడు దాకా మీరు మాట్లాడుతున్న వాళ్ళు
ఎవరిని నువ్వు క్వశ్చన్ చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు దాకా కాదు, మీరు పాయింట్ చెప్పండి.
మీరు ఏమంటున్నారు? తను అఘోరి అంటున్నారు. మేము ఫేక్ అఘోరి అంటున్నాము.
మీరు తప్పు అంటారు, మీరు అడగండి.
అఘోరీలు జనాల మధ్యలోకి రారు.
అఘోరీలందరూ దేవాళ్ళు మేము వాళ్ళు రెస్పెక్ట్
అఘోరీలు వస్త్రాలు ధరించరు. అఘోరీలు కారులో తిరగరు. అఘోరీలు లిప్స్టిక్లు పూసుకోరు.
చెప్పాను కదండి. అఘోరీ ధరించారంటే మీకు కర్మ కొడతారు.
అఘోరీలు సిగరెట్లు తాగరు. అఘోరీలు బడ్వైజర్ బీర్లు తాగరు.
అఘోరి
అఘోరీలు పెళ్లిళ్ళు చేసుకోరు.
ఇవన్నీ మీరు చూసారా?
అఘోరీలు క్షుద్ర పూజలు చేయరు.
ఇవన్నీ మీరు చూసారా?
అన్ని వీడియోస్ ఉన్నాయి.
అవును చూసాం, అన్ని మీడియాలో ముందుంది.
మీరు సెల్ ఫోన్, మీకు సెల్ ఫోన్ లేదా? మీకు సెల్ ఫోన్ లేదా?
ఉందిలే, కానీ మేము
మేము చూసాము,
సెల్ ఫోన్లు అన్నీ
చూడలేదు,
మేము
వస్తున్నాయి.
మేము అంత
సెల్ ఫోన్లు
చూసామండి, మేము
అప్డేట్ లేదు.
అన్నీ వస్తున్నాయి. తను అఘోరి కాదు, ఫేక్ అఘోరి. తను
ఇప్పుడు నువ్వు అడిగావు రైట్ ఉంది, ఎలా పగిలింది అని అడిగావు, రైట్ ఉండాలి. అడిగే ముందు క్వశ్చన్ ఉండాలి.
వాళ్ళు కూడా ఆగు ఆగు గౌరవించాలి అంటున్నా.
ప్రపంచం అంతా ఆమెను వ్యతిరేకిస్తుంటే మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు? ఎలా గౌరవిస్తారు? ఫేక్ అఘోరీలు ఎలా గౌరవిస్తారు?
గౌరవించాలి, గౌరవించాలి.
నిజమైన అఘోరి కావాలనుకుంటే కాశీ వెళ్ళండి, అయోధ్య వెళ్ళండి, అక్కడ నిజమైన అఘోరీలు ఉంటారు, వాళ్ళు గౌరవిస్తాము. ఈ ఫేక్ అఘోరి, ఈ ఒరిజినల్ అఘోరి కాదు. ఎలా గౌరవిస్తారు? ప్రపంచం అంతా ఆమె కోసం వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మీరు ఎట్లా అఘోరి సపోర్ట్ చేస్తారు? అఘోరిని మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు? ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటే మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు?
ఒక్క నిమిషం మాట్లాడిస్తా
ఆల్రెడీ 2 పెళ్లిళ్ళు చేసుకుంది. ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్న అఘోరిని మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
నేను. అఘోరి అయ్యో, తనెవరో కూడా నాకు తెలియదండి.
ఎలా సపోర్ట్ చేస్తారు? అదే ప్లేస్ లో మీ చెల్లు మీ అక్కుంటే అలాగే సపోర్ట్ చేస్తారా? అఘోరికి సపోర్ట్ చేయడానికి సిగ్గు ఉండాలి. సిగ్గుందా నీకు అసలు? సిగ్గుందా అసలు నీకు? సిగ్గుందా లేదా? నిజమైన అఘోరీలు గౌరవిస్తాము. దొంగను గౌరవిస్తావా?
మనల్ని గౌరవించ, మనల్ని గౌరవించట్లా.
హంతకుడిని గౌరవిస్తావా? దొంగని గౌరవిస్తావా? ఒకసారి నేను వదిలేస్తాను.
ఆగు, ఆడపిల్లని గౌరవిస్తున్నావా?
ఆడపిల్లని గౌరవిస్తాం, ఆడపిల్లని గౌరవిస్తాం, ఆడపిల్ల తెలుసు కాబట్టి.
అఘోరి అని ఒక్క నిమిషం, అఘోరి అని ఒక పేరు పెట్టుకున్న ఒక అమ్మాయి సిగ్గు ఇడిసి బయటకు వచ్చినప్పుడు ఒక మగోళం కాదు కదా, మనం గౌరవించాలి కదా.
ఆయన ఎందుకు వచ్చిండు బయటికి తెలుసా?
నువ్వు చెప్పు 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 చెప్పు.
1 సెకండ్, ఆడ మనిషిని గౌరవిస్తున్నాం కదా, మరి అఘోరి అని ఒక పేరు పెట్టుకొని బయటకు వచ్చిన ఒక అమ్మాయిని సపోర్ట్ కాదండి,
అయితే మీరు దానికి సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ అది
ఆగరా సాయి, ఒక నిమిషం.
సపోర్ట్ అని నేను అంటలేదు, బట్ ఒక ఆడపిల్లను మనం గౌరవించడం అనేది మన తెలుగు సాంప్రదాయం.
తను ఆడపిల్ల కాదు కదా.
ఆడపిల్ల మగపిల్ల అనేది పక్కన
ఆ పేరు పెట్టుకొని వచ్చినా కూడా గౌరవించాలి అంటున్నా నేను.
ఎందుకు ఇవ్వాలి అంటున్నా అంటే, ఇంట్లో ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటే అఘోర కాదు, ఎవరు వచ్చి చేసుకున్నా సరే సపోర్ట్ చేస్తావు నువ్వు.
నేను అడుగుతాను.
నువ్వు చెప్పేది అలాగే ఉంది.
అట్లా కాదు, అట్లా నీకు అర్థం కావట్లేదు, నీకు అర్థం
అంటే ఇప్పుడు నువ్వేంటంటే మీరు ఇప్పుడు చాలా మంది ట్రాన్స్ అక్క వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అవునా? చూసారా మీరు?
మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు మీరు. ఒక ఆడపిల్లని
ఎవరు
చూసారా మీరు?
మనం గౌరవించినప్పుడు
చేసుకుంటున్నారు? అరే ఆడపిల్లకి
అతను ఆడపిల్ల కాదు కదా.
హలో, ఆగు,
ఇస్తామయ్యా, ఆడపిల్లకి ఇస్తాము,
ఎలా గౌరవించాం?
ఆడపిల్లకి ఇస్తాము.
ఆగు, ఎందుకు గౌరవించాం?
అప్పుడు వస్తే అట్లా రాడు, అప్పుడు అట్లా రాడు, అవన్నీ దృష్టిలు అన్ని తీసేసి వస్తాడు.
ఎందుకు గౌరవించాం? అఘోరి అంటే మీకు ఏదైనా బాగలేకపోతే, బాగా చేస్తే మీకు అఘోరి
వినిపించట్ల మాట.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మన సిస్టర్స్ ఉన్నారు, మన సిస్టర్ నుంచి ఇంట్లో నుంచి పోయినప్పుడు అప్పుడు నీకేమనిపిస్తుంది తెలుసా?
ఓకే. ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం. అఘోరి అన్నారు, అఘోరి ఎందుకు గౌరవిస్తారని మీరు క్వశ్చన్ అడిగారు.
అదే ప్లేస్ లో మన అక్క మన చెల్లె ఉంటది, ఇలాగే సపోర్ట్ చేస్తావు నువ్వు.
చేస్తావా నువ్వు? సపోర్ట్ చేస్తావా?
ఆగు, మీరు నన్ను ఆన్సర్ అడిగారు, నేను క్వశ్చన్ చెప్పాలి కదా.
చెప్పు.
ఒక అఘోరిని మీరు ఎందుకు ఇచ్చేస్తారని మీరు అడిగారు.
సరే, అఘోరీలు అసలు బయట సామాన్యం కనబడతారా? బాగా కనపడతారా బయట? నీకు కనపడరు.
కనపడరు కదా, కనపడరు కదా
కార్లు ఎలా తిరుగుతుంది, లిప్స్టిక్లు ఎలా వేసుకుంటుంది, సిగరెట్లు ఎలా తాగుతుంది, బీర్లు ఎలా తాగుతుంది, నువ్వు చెప్పు
కదా
అమ్మాయితో రొమాన్స్ ఎట్లా చేస్తుంది?
చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు.
కదా. ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు అందరూ?
ఎవరు చేయట్లా, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు.
అందరూ చేస్తున్నారు. సోషల్ మీడియా పొద్దున్న లేస్తే 100 ఛానళ్ళు చూపిస్తా నీకు, ఇక్కడ కాదు.
చూపించు. మరి తాగే కూడా చూపించింది కదా, తాగేటప్పుడు చూపించింది కదా, మరి అవి చూడలేదా నువ్వు?
అందర అందరి అందర
కాదు, వాళ్ళ ఇప్పుడు అగో ఏమన్నా పైన పైన పడతావా?
ఎక్కడ
ఒక అబ్బాయి పైన పడతావా?
ఎవరు
అగోయ్ కడ్డాయితో అబ్బాయి పైన పడుతుందా
కడ్డాయిరుతో, బ్లూ కలర్ కడ్డాయిరుతో.
భయ్యా? ఒక్క విషయం చెప్పనా, ఒక్క విషయం చెప్పనా?
చెప్పు. ఇప్పుడు సపోజ్
చెప్పు, నువ్వు చెప్పు.
అఘోరి అంటే ఏంటి?
మా తెలీదులే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియదులే.
తెలుసు,
మీరు
మాకు తెలీదు, మాకు తెలీదు, మేము
మాకు తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చదువుకోవాలా, మేము మనుషులం కాదు, నీకు తెలుసు కదా, నువ్వు చెప్పు, మేము అంటాం.
హలో, చెప్పిన దానికి కరెక్ట్గా చెబితే నిలబడండి, లేకపోతే వెళ్ళిపోండి.
చెప్పు చెప్పు చెప్పు. మరి నువ్వు వేసిందే తప్పు కదా.
1 సెకండ్. అఘోరి అంటే నీకు పట్టలేదు, యాజ్ రైట్. ఓకే, మంచి క్వశ్చన్ అడిగావు. అఘోరి అంటే ఏంటి
అఘోరి అంటే శివుడికి సంబంధించి, అసలు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు, అవును కదా?
కదా?
మరి పెళ్ళి ఎలా చేసుకుంది?
ఎందుకు బయటకు వచ్చింది? ఎందుకు బయటకు వచ్చింది?
అర్రే అసలు ఆమె అఘోరి కాదు కదా.
కాదు కదా. ఎవరు నిర్ధారించారు?
ఒర్రే వాళ్ళ ఇంటి కాడ చెప్పేది అర్రే నేను చెప్పు, నేను డాక్టర్ని, డాక్టర్ని.
నువ్వు నిర్ధారించావా? నువ్వు డాక్టర్వా? ఓకే, ఏం చూసి నువ్వు నిర్ధారించావు?
ప్రజలు చూసే వాళ్ళు అందరూ డాక్టర్లే, పిచ్చోళ్ళు కాదు కదా మీడియాలో వదిలేవాళ్ళు.
ఎవరు నిర్ధారించారు? ఏ పిచ్చ.
ప్రజలు చూస్తున్నారు కదా, ఇంకేం కావాలి?
సరే, ఓకే.
ప్రజలు అంత చెప్తున్నావు, నువ్వు వెనకేసుకుని వస్తున్నావు అంటే మరి ఇంకా మంచిది కదా.
ఆడపిల్ల వచ్చినప్పుడు ఒక్క నిమిషం, నాకు నేనేం డాక్టర్ని కాదు. ఆ వచ్చినప్పుడు ఒక ఆడపిల్ల వచ్చినప్పుడు మనం ఎంత గౌరవిస్తున్నామో, ఒక్క నిమిషం, అఘోరి వచ్చినప్పుడు కూడా ఆ శివుడు.
ఆడపిల్లకి ఇస్తామన్నా, నీకు అదే చెప్తున్నా, ఆడపిల్లకి ఇస్తాము.